నాలుగు రోజుల ఢిల్లీ, మధుర, ఆగ్రా పర్యటనలో భాగంగా కరీంనగర్ జిల్లా మానకొండూరులోని పీఎం శ్రీ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన అరవై మంది విద్యార్థులు ఈ రోజు ఢిల్లీకి చేరుకున్నారు. వీరందరికీ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ తన అధికార నివాసంలో భోజన వసతి సౌకర్యం కల్పించారు. ప్రత్యేకంగా రవాణా సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. తొలి రోజు ఆయా విద్యార్థులంతా ఢిల్లీలోని India gate, national police memorial, ఎర్రకోట, రాజ్ఘాట్, బిర్లా మందిర్, అక్షర్ధామ్ ఆలయం, నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్ మరియు సెంట్రల్ సెక్రటరియట్లను సందర్శించారు. శుక్రవారం భారత పార్లమెంట్, ప్రధాన మంత్రుల సంగ్రహాలయం, సిపిఎం సంగ్రహాలయాన్ని సందర్శించనున్నారు. అనంతరం హుమాయూన్ సమాధి, సఫ్దర్జంగ్ సమాధి, పురానా కిల్లా, కుతుబ్ మినార్ వంటి ప్రముఖ చారిత్రక కట్టడాలను వీక్షించి భారతదేశ చరిత్ర, శిల్పకళపై అవగాహన పెంచుకోనున్నారు. ఎల్లుండి డిసెంబర్ ఇరవై ఏడున మధురలోని శ్రీకృష్ణ జన్మస్థలాన్ని సందర్శించి అనంతరం ఆగ్రాలో పర్యటిస్తారు. అదే రోజు సాయంత్రం దక్షిణ్ ఎక్స్ప్రెస్ ద్వారా జమ్మికుంటకు తిరుగు ప్రయాణం అవుతారు. ఈ పర్యటన ద్వారా విద్యార్థులకు జాతీయ స్థాయి సంస్థలు, చారిత్రక కట్టడాలు, భారతదేశ సాంస్కృతిక వారసత్వంపై విలువైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మానకొండూరు స్కూల్ అధ్యాపకులు ఈ టూర్ను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఆయా విద్యార్థులు ఢిల్లీ చేరుకున్నప్పటి నుంచి వివిధ ప్రాంతాల సందర్శన పూర్తయ్యే వరకు వారికి అవసరమైన భోజన వసతి, రవాణా సౌకర్యాలను కేంద్ర మంత్రి బండి సంజయ్ కల్పిస్తున్నారు. కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఢిల్లీలో సందర్శించిన విద్యార్థులకు అండ.